ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ట్రాన్స్ఫార్మర్ అయితే మూడు ఉన్నాయి కదా. ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ కూడా అయిపోయినాయి. ఆ పక్కన ఇది
తెలంగాణ రైతాంగం అండగా నిలబడి ఒక జెడ్పీటీసీగా, శాసనమండలి సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించిన లక్షలాది మంది తెలంగాణ రైతాంగానికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాద్ అడవి బిడ్డలు రామ్జీ గోండు, కొమరం భీం జల్ జమీన్ జంగల్ కోసం ఆనాడు అసువు వాసిన విషయాలు తెలుసు.
పల్లి రైతు వేదిక నుంచి గౌరవ మంత్రివర్యులు, జగిత్యాల జిల్లా పెగడపల్లి నుంచి గౌరవ మంత్రివర్యులు, అలాగే యాదగిరిగుట్ట మార్టూరు రైతు వేదిక నుంచి మన గవర్నమెంట్ విప్ ఆనరబుల్ ఎమ్మెల్యే.
మన సొంత కుటుంబ సభ్యులను ఎంత ప్రేమగా చూసుకుంటామో ఉన్న ఊరిని, సొంత భూమిని అంతే ఆప్యాయతతో ప్రేమతో చూసుకొని ఈరోజు వ్యవసాయం దండగా అనే పరిస్థితుల నుంచి వ్యవసాయాన్ని పండుగ చెయ్యాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం ఎల్బీ స్టేడియం సాక్షిగా రైతులకు ఉచిత కరెంటులు ఇవ్వడమే కాదు, వందల కోట్ల రూపాయల రైతులకు కరెంటు బిల్లులను మాఫీ చేసి ఆనాడు రైతాంగాన్ని ఆదుకున్న మొదటి సంతకం ఎల్బీ స్టేడియం సాక్షిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు.
సందర్భంలోకి విచ్చేసిన వ్యాఖ్యానం ద్వారా ఆద్యంతం సభని హృదయంగా నడిపించగలిగిన ఏకైక వ్యక్తి. తెలంగాణలో ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలు తన శైలిలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
సభకు వినమ్ర నమస్కారం. ఒక హైదరాబాద్ నగరానికో తెలంగాణ రాష్ట్రానికో కాదు.
మంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల యొక్క సహాయ సహకారాలతోటి ఈనాడు ఒకే ఒక వారంలో ఏ చరిత్రలో లేదు, గత మూడు నెలలు ఆ రోజు విశ్వవిద్యాలయం ప్రకటించాం. ముఖ్యమంత్రి గారు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు వేస్తారంటే అందరూ కొద్దిగా అపహాస్యం చేశారు. అదేవిధంగా దాన్ని కాదులని చెప్పి ధీమాగా పడుకున్నారు. కానీ ఈ రోజు సాయంత్రం లేచి అదే ఇది ఎట్లా సాధ్యపడింది, రేవంత్ రెడ్డి గారు చేసేటటువంటి ఈ కార్యక్రమం నిజంగా జరిగిందని వారు లేచి వేసుకునే లోపలనే.
వ్యవసాయ శాఖ మంత్రి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మిత్రులారా, ఈరోజు సచివాలయం సాక్షిగా ఇక్కడ జరుగుతున్న సంబరాలు ఆరు వందల రైతు వేదికల ముందు లక్షలాది మంది రైతాంగం, దాదాపుగా డెబ్బై లక్షల కుటుంబాలు, ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాల యజమానులు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా పథకంలో భాగంగా ఈ తొమ్మిది రోజుల్లోనే వాళ్ళ ఖాతాలో.